నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. కవితకి BRS పార్టీ షోకాజ్ నోటీసులు ఇవ్వబోతోంది. దీనికి సంబంధించి BRS పార్టీ అంటే కేసీఆర్ కన్న కూతురికి కవితకు నోటీసులు ఇవ్వబోతున్నాడా? అసలు నోటీసులు ఇస్తే ఏం జరుగుతుంది? అసలు ఎందుకు నోటీసులు ఇవ్వాలనుకుంటున్నారు? తాజాగా ఒక అంశం తెరపైకి వచ్చింది. అదేంది అంటే కవిత కాంగ్రెస్ పార్టీతో మంతనాలు జరుపుతోంది. మనం చెప్పుకున్నాం, సోనియా గాంధీతో కవితకు కనెక్షన్స్ ఉన్నాయి. సోనియా గాంధీని కేసీఆర్ని గతంలో ఉద్యమం టైంలో ఒకే వేదికపైకి తీసుకొచ్చింది కవిత. సో కవితకు కాంటాక్ట్స్ ఉన్నాయి, సోనియా గాంధీతో నేరుగా కలవగలదు. కవిత కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉందా? కవిత కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో టచ్లో ఉంది. 6 మంది ఎమ్మెల్యేలను తీసుకొస్తానది, మంత్రి పదవి అడిగిందని చెప్పేసి చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే కవిత ఈరోజు ఆ వార్తను ఖండించింది. కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా, ఆ పార్టీలోకి నేనెందుకు వెళ్తాను? దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఒక చాతగాని నాయకుడు, అందుకే బీజేపీ బలపడ్డది, నేనెందుకు ఆ పార్టీలోకి పోతాను? కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ అంటే కవిత కాంగ్రెస్ పార్టీతో టచ్లోకి వెళ్ళిందని, మంత్రి పదవి అడిగిందని, 6 మంది ఎమ్మెల్యేలను తీసుకొస్తా అని చెప్పేసి కవిత అన్నదని, కానీ కవిత మాత్రం దీన్ని కొట్టిపారేస్తుంది. రాజీనామా చేస్తా అంటే కేసీఆర్ వద్దన్నారు. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపులు జరిపారన్న ప్రచారాన్ని కవిత ఖండించారు. కాంగ్రెస్ మునిగిపోయే నావాని ఆ పార్టీతో రాయబారాలు తనకెందుకని ప్రశ్నించారు. కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతారని ఇందులో ఎలాంటి అనుమానం లేదన్నారు. ఆమె ఎప్పుడు చూసినా కేసీఆర్ పైనే ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీతో నేను కలవలేదు, ఆ పార్టీలోకి నేనెందుకు వెళ్తాను, ఖచ్చితంగా మరోసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ముఖ్యమంత్రి కూడా కావాలని కవిత బలంగా కోరుకుంటుంది. అన్న అవ్వద్దు, కేటీఆర్ ఇక్కడ ముఖ్యమంత్రి అవ్వద్దు, కేసీఆర్ అయితే చాలు అనేది కవిత ఉద్దేశం. లిక్కర్ స్కామ్ ఆరోపణలు వచ్చినప్పుడే తను పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని కేసీఆర్ చెప్తే నన్ను సాధించలేక నాపై కుట్రలు చేస్తున్నారని వారించారు. కొత్త పార్టీ ఆలోచన లేదన్నారు, ఉన్న పార్టీ బాగు చేసుకుంటే చాలు అన్నారు కవిత. తాజాగా అంటే కవిత కొత్త పార్టీ ఆలోచన లేదు, ఉన్న పార్టీలోనే ఉంటా అని చెప్పేసి కవిత యూటర్న్ తీసుకుంది. ఇప్పుడు కవితకు షోకాస్ నోటీసులు ఇవ్వబోతున్నారంట. షోకాస్ ఎందుకు బయటకు వచ్చి మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది అంటే ఖచ్చితంగా ఈ లేఖ లీక్ అయినందుకే కదా కవిత మాట్లాడింది. లేఖ లీక్ అవ్వకపోతే కవిత ఎందుకు మాట్లాడుతుంది? కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని ఎందుకంటది? ఇవన్నీ అనదు కదా. పైగా కోవట్లు ఉన్నారని చెప్పేసి కేటీఆర్ అంటుండు, తననే ఉద్దేశించి కోవట్లు ఉన్నారని అంటుంటే అలాంటి కోవట్లను కట్టడి చేసే దమ్ము కేటీఆర్కి లేదా? నీ చేతకాని తనాన్ని బయట చెప్పుకుంటున్నావు అని చెప్పేసి కవిత మాట్లాడుతుంది. సో మొత్తానికి కవిత అయితే కొత్త పార్టీ పెట్టే ఆలోచన లేదని చెప్పి క్లియర్ కట్గా చెప్తుంది. కానీ కవితకు నోటీసులు ఇస్తే ఏంది ఈ పరిస్థితి అని ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. నోటీసులు ఇచ్చి కవితను సస్పెండ్ చేస్తే మరొక పొలిటికల్ రైవలరీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది రాష్ట్రంలో. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.